హర్ష సాయి మీద కేసులు బుక్ అయ్యాయి, పోలీసులు వెతుకుతున్నారు.
పొరపాటు అయిపోయిందిరా, నన్ను జైల్లోకి పంపించి నాకు అన్యాయం చేయకురా.
100 కోట్ల రూపాయలకి పైగా సంపాదించారు. అమాయక ప్రజల్ని మోసం చేసి
ఇలా జనాన్ని మోసం చేయడం తప్పు కదరా.
మోసపోవటం వాళ్ళ తప్పు కానీ మోసం చేయటం నా తప్పు ఎలా అవుతుంది?
నా కొడుకుల్ని.
సమాజాన్ని నాశనం చేసిన అతి పెద్ద దొంగ. ఇంకా ఇంకా ఆయన గురించి మాట్లాడలేదు. అతి పెద్ద
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
దొంగ
దొంగ, పచ్చి దొంగ నా కొడుకు.
అందులో మళ్ళీ బెట్టింగ్ యాప్లు, చిన్న చిన్న పిల్లలతో బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయించి
ముద్దు ముద్దుగా బుజ్జు బుజ్జుగా భలే ఉన్నారు రండ్రా లోపలికి. ఒక్కొక్కరికి బాల్స్ పగిలిపోతాయి.
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడేంటి?
ఏం చేసినా కర్మ అంటూ ఉంటదిగా. ఆ తర్వాత జస్ట్ 2 రోజుల్లోనే ఒక అమ్మాయి బలాత్కారం చేసిందని వీడి మీద కేసు పెట్టింది, దేశం వదిలి పారిపోయాడు.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నారు అన్నమాట.
ఈ చేత్తో చేసిన సహాయం ఈ చేత్తో తెలియకూడదు, అది మన భారతదేశ సంస్కృతి.
ఈ విషయం మాకు తెలియలేదే.
అన్ని విషయాలు అందరికీ తెలిసిపోతే తెలివనే పదానికి అర్థం ఉండదు కదండి.
ఈ చేత్తో కాకిని కూడా తోలను, ఎందుకంటే ఎంగిలి మెతుకులు రాలిపోతే అంత పిసనారి సంఘానికి అధ్యక్షుడు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
తమరు గురించి నాకు తెలీదా చెప్పండి?
తెలుసు కదా.
సహాయం చెయ్యకపోయినా పర్వాలేదు కానీ నేను ఎవరిని మోసం చేయలేదు.
డబ్బా నేను కట్టలేక కాదు, కడితే నేను ఒక్కడనే మంచోడిని అవుతాను.
నువ్వు నాకు తెగ నచ్చేసావా.
సుమన్ టీవీ దగ్గరికి వెళ్ళి నేను చెప్పింది చెప్పకపోగా ఏం చెప్పాడంటే,
చెప్పు చెప్పు చెప్పవా, చెప్పమన్నా కదా.
అక్కడ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని నేను ఎందుకు
గురించి ఏమనుకుంటున్నారా మీరు? జనానికంటే పిచ్చెక్కేదో అనుకోవచ్చు. ఇన్నేళ్లు నాతో తిరిగి నా గురించి ఇదేనా మీరు తెలుసుకుంది?
చేస్తానంటే వాడు ఎవరో చేస్తాడు కదా, ఆడు చేసేక ముందే నేను
ఇండైరెక్ట్ గా చెప్తున్నావా?
ఇంతకన్నా డైరెక్ట్ గా ఈ లోకంలో ఎవడూ చెప్పలేడురా.
ఆ విజ్జుగౌడు, చందు వీళ్ళందరూ చిన్న చిన్న యూట్యూబర్లు అండి, చిన్న చిన్న చితక వాళ్ళ వల్ల నష్టం 1-2% ఉంటుంది.
నిజమేనా పుల్లారావు?